Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు మదనపల్లి, కోలారు, చింతామణి, అనంతపురం మార్కెట్లో ఈరోజు టాప్ ధరలు ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ధరలు ఎలా కొనసాగవచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి ఒక ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. Five hundred rupees to thirteen hundred thirteen hundred fifty rupees దాకా అయితే జరగవచ్చు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం market వంద రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు టాప్ ధర. Hundred rupees to seven hundred rupees దాకా అయితే వెళ్ళొచ్చు అనంతపురం market. ఇంకా కోలారు విషయానికి వస్తే వంద రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు టాప్ ధర పదిహేను కేజీల బాక్సు. ఇంకా చింతామణి విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల దాకా అయితే వెళ్ళొచ్చు. ఇది నేను ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్న ధరలు అయితే. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇది ఓన్లీ నా ఎక్స్పెక్టేషన్ వీడియోనే. అలాగే ఇంతకంటే ధర ఒక వంద నుంచి యాభై నుంచి వంద రూపాయలు పెరగచ్చు, లేదంటే యాభై నుంచి వంద రూపాయలు పెరగచ్చు. Thank you for watching.